Welcome back to my channel. ఈరోజు మనం ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్టు పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బయట మార్కెట్లో రకరకాల అల్లం వెల్లుల్లి పేస్టులు దొరుకుతున్నాయండి. అవి వాడటం ఆరోగ్యానికి చాలా హానికరం. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే మనం ఏ కర్రీస్లోకైనా నాన్ వెజ్ వెజ్ కర్రీస్ అన్నిట్లోకి డైలీ యూజ్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పావు కిలో వెల్లుల్లి తీసుకున్నాను. పావు కిలో వెల్లుల్లికి పావు కిలో అల్లం తీసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయని ఇలా రెమ్మలుగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. పొట్టు ఈజీగా రావాలంటే ఒక స్పూన్ ఆయిల్ వేసి వీటన్నింటికీ కలిసేలాగా బాగా కలుపుకొని ఒక గంట పాటు ఎండబెట్టుకొని పొట్టు తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పావు కిలో అల్లం తీసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అల్లం పైన ఉన్న పై లేయర్ మొత్తాన్ని ఇలా స్పూన్ పెట్టి తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన అల్లాన్ని మొత్తాన్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి అల్లం రెడీ అయిపోయింది చూడండి. ఈ అల్లాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో క్లీన్ చేసుకున్న అల్లం ముక్కలు, మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. allam vellulli paste స్మూత్గా గ్రైండ్ అవ్వాలంటే ఇందులో ఒక టూ స్పూన్స్ కల్లుప్పుని వేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి నాలుగైదు నెలల పాటు నిలవ ఉంటుంది. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని నాన్ వెజ్ ఐటమ్స్లో చికెన్, మటన్, ఫిష్ ఏ కర్రీలో వేసుకున్నా టేస్ట్ అదిరిపోతుంది. ఈ పేస్ట్ని ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచిన పాడైపోకుండా మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది.